ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ మీ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే జనవరి పదిహేడవ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరి ఇంట్లో అయితే ఒక రహస్యంగా ఒక శక్తి అనేది తిరుగుతుంది. ఆ శక్తి ఏంటో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. కనుక ఆ శక్తి ప్రవేశించడానికి కారణం కూడా మీరే చేసినటువంటి ఒక పొరపాటు వలన ఆ శక్తి అనేది మీ ఇంట్లోకి రావటం అనేది జరిగింది. మరి అది దైవశక్త లేదా దుష్టశక్త అనేటువంటి అంశాలను అయితే తెలుసుకోవచ్చు. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి జీవితంలో అభివృద్ధిని చూసినటువంటి విషయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇలా గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. మీకు అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చేపించుకుని నిరాశ చెంది అంటే అక్కడ మీకు సరైనటువంటి రిజల్ట్ రాక బాధపడుతున్నారా, అలాంటి వారికి యొక్క గురువు గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే చిటికేసినంతలైతే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువుగారు శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తుల్ని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు ఎవరిని కూడా ఏమీ అనరు. ఎవరైనా ఏదైనా అంటే తప్ప. ముఖ్యంగా వీరు చిన్న వయసు నుండి కూడా ఎంతో కష్టపడి పైకి ఎదిగినటువంటి వ్యక్తులు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. వీరు అతి చిన్న వయసు నుండే కష్టాలు, సమస్యలు, బాధలు ఎన్నో అనుభవించి ఎన్నో ఎదుర్కొని వీరు వీరికంటూ ఒక స్థానాన్ని సంపాదించుకుంటారు. వీరు ముఖ్యంగా డబ్బు కన్నా కూడా ఇతరుల యొక్క ప్రేమ అనురాగాలు ఎక్కువగా సంపాదించుకుంటూ ఉంటారు.
డబ్బు కష్టపడితే ఎవరికైనా వస్తుంది, కానీ ఒక వ్యక్తి నుండి సంపూర్ణమైనటువంటి హార్ట్ఫుల్గా తమ ప్రేమను ఎవరైతే పొందగలుగుతారో ఆ వ్యక్తులు అసలైన తెలివైన కలిగిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అసలైన డబ్బు కోటీశ్వర్లు అని చెప్పుకోవచ్చు. ఇక అసలైన మంచితనాన్ని కలిగిన వ్యక్తులు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఏ ఇలా ఏ వ్యక్తులు అయితే తమ ఎదుటి వ్యక్తుల యొక్క ప్రేమను సంపూర్ణ పొందగలుగుతారు, హార్ట్ఫుల్గా వీరికి ఏదైనా చిన్న సమస్య వచ్చినా సరే వారు వెంటనే స్పందించ స్పందించి వీరిని సమస్య నుండి ఆదుకొని రక్షించే వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తులు ఖచ్చితంగా అలాంటి వ్యక్తులను సంపాదించుకోవడం అనేది చాలా అంటే చాలా కష్టం. ఇక ఈ రోజుల్లో కానీ ఈ యొక్క మేష రాశి వారు మాత్రం అలా ఎదుటి వ్యక్తుల యొక్క సంపూర్ణమైనటువంటి ప్రేమను పొందగలుగుతారు, సంపాదించుకుంటారు. డబ్బు కన్నా కూడా మనుషులు, మానవత్వం, బంధాలు, బంధుత్వాలు విలువలే ముఖ్యమని భావిస్తూ ఉంటారు. అలానే వీరు ఏదైనా సరే మొహం పైన చెప్పేస్తూ ఉంటారు, కానీ చాలా సున్నితంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే ఎదుటి వ్యక్తులు ఫీల్ అవ్వకూడదు, కానీ వారి తప్పుని తెలుసుకోవాలి అని చాలా సున్నితంగా అయితే చెబుతూ ఉంటారు. వీరు తెలిసి తెలి ఎవరిని కూడా బాధ పెట్టరు, ఎవరు మనసుని కూడా నొ నొప్పించరు. అలానే కొంతమంది అనుకుంటూ ఉంటారు వీరు చాలా కంట్రోల్గా మాట్లాడుతూ ఉంటారు, వీరికి చాలా పొగరు అనుకుంటూ ఉంటారు. కానీ వీరి దగ్గర నుండి చూసిన ఏ ఒక్కరు కూడా అలా అనుకోరు. వీరి యొక్క స్వభావం, వ్యక్తిత్వం గురించి పూర్తిగా తెలిసిన వ్యక్తులు ఎప్పటికీ కూడా వీరిని పొగరుగా, పొగరుబోతుగా కానీ లేదా ఇంకా ఏదైనా విధంగా కానీ అసలంటే అసలు కూడా అనుకోరు అని చెప్పుకోవచ్చు. అలానే వీరు ఎటువంటి సిచ్యువేషన్ అయినా సరే ధైర్యంగా అయితే ఎదుర్కొంటారు. ధైర్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సాహసోపేతమైనటువంటి పనులు కూడా పనులు అయితే చేస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు గత కొద్ది రోజుల నుంచి కొన్ని సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. వీరికి జీవితంలో కొన్ని సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఉంటున్నాయి. ఎందుకంటే వారి జీవితంలో ఎంత డబ్బు సంపాదించినా కొన్ని సమస్యలు అనేవి తీర్చుకోలేకపోతున్నారు. దానికి కారణం ఏమిటంటే మీరు ఖచ్చితంగా అయితే ఇదైతే తెలుసుకోవాలి. ఇక మీ ఇంట్లో ప్రవేశించినటువంటి యొక్క దుష్టశక్తి, దైవశక్తి అనేది మీరు తెలుసుకోవాలి. ఆ దుష్టశక్తి ఎప్పుడైతే ప్రవేశించిందో అప్పటి నుంచి మీకు ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణంలో చిన్నగా మార్పులు చేర్పులు నిదానంగా రోజుల్లో అలా వారాల్లో నెలల్లో గడిచే కొద్దీ మీ ఆర్థిక పరిస్థితి, మానసిక సమస్యలు అనేవి చాలా ఎక్కువగా అయి అయినాయి. ఆ దుష్టశక్తి ప్రవేశించిన దగ్గర నుంచి వీరికి నిదానంగా రోజు రోజుకి వీరి సమస్యలు అనేవి చాలా అయితే ఎంటర్ అయ్యి వీరికి పెద్దదైన ఏ సమస్యలకైనా పరిష్కారాలు అనేవి ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ రాశి వారికి వచ్చేటట్టుకి సమస్యలకు పరిష్కారాలు అనేవి దొరకట్లేదు. అంటే ఏదైనా ఆలోచించుకున్న అది కాకపోతే ఇది చేద్దాం అని అనుకోవటానికి లేకుండా సమస్యలు పరిష్కారాలు లేని ప్రశ్నలాగా మిగిలిపోతున్నాయి. ఏం చేస్తున్నారో వీరికి అర్థమైతే కొన్ని పరిస్థితులు అయితే వీరికి అర్థమవుతట్లేదు. ఎందుకంటే వీరి జీవితంలో గందరగోళాన్ని అయితే వీరు చూస్తున్నారని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు. ఇక భగవంతుడికే తెలియాలి, ఇది వేరే మనుషులకి ఎవ్వరికి చెప్పుకున్నా కూడా అది తెలిసేది కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో అంత మనసు పెట్టి ఒక ఎదుటి మనిషి మనసులో ఉన్నటువంటి కష్టాన్ని, పరిస్థితిని అర్థం చేసుకునే మనుషులైతే ఈ రోజులైతే ఎవ్వరు కూడా లేరని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు చాలా ఇబ్బందిగా బాధపడుతూ ఉన్నారు. రోజు రోజుకి వీరి ఆరోగ్యం క్షీణించిపోతుంది. పని మీద శ్రద్ధ అనేది ఉండట్లేదు. డబ్బు మీద ఆసక్తి తగ్గిపోతుంది. పనిలో కూడా ఉత్సాహం అనేది తగ్గిపోతూ ఉంది. కాబట్టి ఇలాంటి ఇన్ని సమస్యలకి ఈ యొక్క మేషరాశి వారికి గమనించినట్లయితే ఎక్కువగా నరకాన్ని అయితే అనుభవిస్తూ ఉన్నారు. వీరికి అంత పరిస్థితి బాగుంటే ఆర్థికంగా కూడా వీరికి ఒక సక్సెస్లోకి వస్తారు. కానీ అలాంటి వాటన్నిటికీ కూడా ప్రతి దానికి దుష్టశక్తి అనేది అడ్డుపడుతుంది. ఇక దానివల్ల చాలా సమస్యలు అనేవి వస్తూ ఉన్నాయి. ఇక ఇంట్లోకి చేరి మీ ఇంట్లో దిష్ట వేసుకొని మరి కూర్చుంది. అది మీకే తెలియక చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. ఎన్ని పూజలు చేస్తున్నారు, మీరు నియమాలు నిష్టలతో ఉంటున్నారు. కానీ ఈ మధ్య గమనించుకున్నట్లయితే దైవం మీద కూడా కొంచెం శ్రద్ధ అనేది మీకు తగ్గిపోయిందని చెప్పుకోవచ్చు. ఇక అదేంటో మీకు తెలియక అయితే మీరు చాలా అయితే సతమతం అవుతూ ఉన్నారు. ఈ సమస్యలేంటి, ఈ కర్మలేంటి, దరిద్రాలేంటి అని సమస్యలతో అని చాలా బాధపడుతూ ఉన్నారు. ఇక అసలు ఆ దుష్టశక్తి ప్రవేశించడానికి కారణం ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఆ దుష్టశక్తి ప్రవేశించడానికి మీరే కారణం అని చెప్పుకోవచ్చు. మీరు తెలుసో తెలియకో చేసినటువంటి పొరపాట్ల వల్ల అది ప్రవేశించడం అనేది జరిగింది. దానివల్ల మీకు ఎన్నో సమస్యలు, ఇబ్బందులు, అప్పుల బాధలు ఇలా ఎన్నో మీ జీవితంలో బాధపడుతూ ఉన్నారు. ఇక ఇప్పటికీ మీరు ఆలోచించుకున్నట్లయితే కూడా అసలు మీకు దాని గురించి అర్థం కాదు. మీరు ఏదైనా దూర ప్రయాణాలకు వెళ్ళినా, ఏదైనా ఊళ్ళకు వెళ్ళినా, వేరే ఊరికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అంటే ఫంక్షన్లకి కానీ లేకపోతే బంధువుల ఇంట్లోకి కానీ ఇలా వెళ్ళేటప్పుడు ఊ ఊరి పొలిమేరలు దాటొచ్చే సమయంలో కావచ్చు, లేకపోతే ఊర్లో నాలుగు దిక్కులు కలిసేటువంటి రోడ్డు ఏదైతే ఉంటుందో ఆ రోడ్లో ఏదైనా తొక్కడం అవ్వచ్చు, లేదా మీరు నడిచేటువంటి దారిలో కూడా అవ్వచ్చు. చాలామంది ఏంటంటే వారికి ఉన్నటువంటి దిష్టి దోషాలను తీసేయడానికి రోడ్ల మీద నిమ్మకాయలు, ఉప్పు, ఎండు మిరపకాయలు అనేవి పాడేస్తూ ఉంటారు. అలాగే ఎర్ర నీళ్ళు ఇలాంటివి రోడ్ల మీద పోస్తూ ఉంటారు. కొన్ని రకాలైనటువంటి ప్రయోగాలు చేసి ఇలా మనుషుల మీద ప్రయోగాలు అనేవి చేసి అవి రోడ్ల మీద మనుషులు తొక్కేలాగా దారిలో పోస్తూ ఉంటారు. అలాంటివి మీరు తెలియకుండా వాటిని మీరు తొక్కడం అనేది జరుగుతుంది. ఇక ఈ రాశి వారు వచ్చేటప్పటికి అది ఇలా రోడ్డుపై అవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళు అక్కడ పడేసింది మీరు నడిచేటప్పటి దారిలో రోడ్డు మీద పడేశారు, అవి మీరు తొక్కారో ఇలా ఏదో రకంగా ఇట్లా ఏదో కారణంగా అనేది మీరు ఇలా చేయటం వల్ల ఆ దుష్ట శక్తి అనేది మీ ఇంట్లోకి ప్రవేశించడం అనేది జరిగింది. దానివల్ల మీరు ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎవరికి చెప్పుకోలేని సమస్యలు అనేవి మీరు జీవితంలో అయితే చాలా అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి ఇంట్లో ఇలాంటి దుష్టశక్తి అనేది ప్రవేశించిందని చెప్పుకోవచ్చు. ఇక ఆ యొక్క దుష్టశక్తి మీ ఇంట్లో ఏదైతే తిరుగుతుందో దాన్ని మీరు అర్జెంటుగా బయటకు పంపేయాలి. ఎందుకంటే దైవశక్తి, దుష్టశక్తి రెండు కూడా ఒకే చోట ఉండలేవు. చెడుని మీరు పూర్తిగా తరిమి కొట్టేటప్పుడు మీకు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుడే దైవం మిమ్మల్ని కాపాడుతూ ఉంది. కానీ ఇవాళ ఆ సమస్య నుంచి అంటే ఈ దుష్టశక్తిని బయటకి పంపించడానికి కూడా ఆ దైవమే మీకు సహాయం అయితే చేస్తుంది. ఇలా ఎవరో ఒకరు అంటే మన మాట రూపంలో అవ్వచ్చు, లేకపోతే ఏదో ఒక రూపంలో అవ్వచ్చు, ఇలా మీ చెవిని పడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఆ దుష్టశక్తిని ఎలా బయటకు పంపించాలంటే మీ ఇంట్లో రాత్రి సమయంలో అయితే ఉప్పు నీళ్ళని ఇంట్లో మొత్తం చల్లండి. ఇలా చల్లిన తర్వాత ఇంట్లో ధూపాన్ని వెయ్యండి. కిటికీలు, తలుపులు అన్నీ మూసి ఇంట్లో ధూపాన్ని రూమ్ రూమ్ అంటే ప్రతి గదుల్లో కూడా ఆ ధూపాన్ని ఎక్కువగా పొగల్లో వచ్చినట్టు అయితే ఎక్కువగా అయితే పెట్టాలి. అలా పెట్టినప్పుడు ఆ యొక్క దుష్టశక్తి అనేది వెంటనే అయితే పారిపోతూ ఉంటుంది. అలాగే ఇంట్లో ఖచ్చితంగా రాళ్ళ ఉప్పుతో నీళ్ళను కలిపిన నీళ్ళని అయితే ఖచ్చితంగా చల్లండి. ఇలా చల్లిన తర్వాత మీరు ఖచ్చితంగా ఈశాన్య మూలలో అయితే రాళ్ళ ఉప్పుని పెట్టండి. ఇలా గ్లాస్లో నీటిని పోసి ఆ నీళ్ళల్లో ఉప్పును పెయ్యండి. ఇలా పోసినట్లయితే ఖచ్చితంగా ఆ దైవ దుష్టశక్తి అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి మీకు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఇంటి గుమ్మం ముందు కూడా ఒక నిమ్మకాయతో దిష్టి తీసేయండి. ఇలా తీసి అది దూరంగా పడేయండి. ఇలా తీసిన వెంటనే మీ ఇంటి మీద ఉన్న దిష్టి కూడా తొలగిపోతుందని చెప్పుకోవచ్చు.